Praise the lord, హల్లెలూయా. నేను విజ్ఞాన సుందరి Voice of Justice అండి. షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. ప్రియమైన అక్క చెల్లెళ్ళారా, అన్నదమ్ములారా, నూట ముప్పై తొమ్మిదో కీర్తన చెప్పుకుందామండి. ఆ, మరి దావీదు గారు రాశారండి ఈ కీర్తన. ఏమంటున్నారంటే, యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకున్నావు. అవునయ్యా, నేను నీ హృదయానుసారుణ్ణి, నన్ను పరీక్షించి తెలుసుకున్నావు, నన్ను పరిశోధించి తెలుసుకున్నావు. నేను ఎలాంటి వాడినో నీకు తెలుసయ్యా. నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియను. అవును ప్రభా, నేను కూర్చునేది, నేను లేచేది, నేను ఏ పని చేసేది నీకు తెలుసు నాయన. నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనసు గ్రహించి ఉన్నావు. నా ఆలోచన నాకు ఏదైతే రాలేదో అది నీకు ముందుగానే తెలుసు ప్రభా. ఎందుకంటే సర్వశక్తిమంతుడు కదా నాయన. నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు. నేను పడుకునే చోటుని, నేను నడిచే చోటుని, నేను ఎక్కడికి పోయేది, ఎక్కడుండేది నన్ను పరీక్షించి తెలుసుకుంటున్నావు అయ్యా. నా చర్యలన్నిటి నువ్వు బాగుగా తెలుసుకుని ఉన్నావు ప్రభా, కనిపెడుతున్నావు నన్ను నాయనా. యెహోవా మాట నా నాలుకకు రాక మునిపే అది నీకు పూర్తిగా తెలిసే ఉన్నది యెహోవా. నాకు ఏదైతే నా తలంపుకి నా నోటికి రాకముందే నీకు అది పూర్తిగా తెలిసినది ప్రభా. నన్ను రక్షించగల సమర్థుడు నువ్వే, నన్ను కాచేవాడివి నువ్వే. వెనుక ముందును నీవు నన్ను ఆవరించున్నావు. నా వెనక వైపు ఉన్నావు, నా ముందు వైపు ఉన్నావు, నా ప్రక్కల ఉన్నావు. నన్ను ఆదుకునే దేవుడు మాత్రం నువ్వే ప్రభా. నీ చెయ్యి నా మీద ఉంచి ఉన్నావు. ఇట్టి తెలివి నాకు మించినది, నీ చేయి నాకు మీ నా మీద ఉన్నది. ఇదన్నీ చేస్తున్నావు ప్రభా. నాకు ఇంత తెలివి లేదు నాయనా, నాకు ఇంత జ్ఞానం లేదు, అది అగోచరము, నా అది నాకు అందదు. నువ్వు చేసే కార్యాలు నాకు అర్థం కాకుంటున్నాయి ప్రభా. అయ్యా, నువ్వు నన్ను కాచి కాపాడుతున్నావు. నీ ఆత్మ యొద్ద నేను ఎక్కడికి పోదును? అసలు ఇంత చేస్తున్నావు, నేను ఎక్కడికి పోతా? నీ చూపు నుంచి, నీ కంటి నుంచి నేను ఎక్కడికి పోతా ప్రభా? నీ సన్నిధిని నేను ఎక్కడికి పారిపోవదును? నేను ఆకాశమునికెక్కిన అక్కడ నువ్వు ఉన్నావు. నేను పాతాళం పండుకుని నువ్వు అక్కడ ఉన్నావు. నేను వేకు రెక్కలు కట్టుకొని సముద్ర దిగువ నివసించినను, అక్కడ నీవు నన్ను నడిపించుచున్నావు. అంధకారము నన్ను మరుగు చేయును, నాకు వెలుగు కలుగు మరి కలు వెలుగు కలిగి రాత్రి వలె ఉండును. అంధకారములో నేనున్నా నాకు వెలుగును కలుగజేస్తావు. నా ముందు నీ వెలుగు ఉంటుంది. వెలుగు రాత్రి వలె ఉండును అని నేను అనుకుని ఎడల చీకటి అయినను నీకు చీకటి కాకపోవును, రాత్రి పగటి వలె నీకు వెలుగుగా ఉండును. మరి చీకట్లో కూడా నువ్వు నాకు వెలుగును చూపిస్తావు, వెలుగుగా ఉంటుంది. చీకటి వెలుగును నీకు ఏకరీతిగా ఉన్నవి. నా అంతరింద్రియములను నీవే కలుగు చేసేదివి. నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును కలుగుచున్నావు ప్రభా. అందును బట్టి నీకు నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను. ఆమేన్. Praise the lord.